హాయ్ అండి, నమస్తే. Welcome to our channel.
Kotha bangaru lokam.
ఈ వీడియోలో మనము Chennai shopping mall K P H B branch నుండి విక్టోరియన్ హారం కలెక్షన్ చూస్తూ ఉన్నామండి. హారాలు, necklaces with ear rings pair up చేసినటువంటి ప్యాటర్న్స్ని కూడా ఈ వీడియోలో చూసేద్దాము. ఇవన్నీ కూడా సిల్వర్ జ్యువెలరీ అండి. మనకు సెవెంటీ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ కూడా ఉంటుంది చెన్నై షాపింగ్ మాల్లో. అదేవిధంగా విత్ ఇయర్ రింగ్స్ మనకు ట్వెల్వ్ థౌజండ్ నుండి కలెక్షన్ అనేది స్టార్ట్ అయి ఉన్నాయండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే కలెక్షన్ అంతా కూడా మీరు మిస్ కాకుండా ఉంటారు. అదేవిధంగా స్టార్టింగ్లో మనము బీడ్స్కి పేరప్ చేసినటువంటి మోడల్స్ చూస్తూ ఉన్నామండి. బీడ్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో ఈ డిజైన్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా విక్టోరియన్ లాకెట్స్తో ఈ డిజైన్స్ అనేది హైలైట్ చేసినటువంటి ప్యాటర్న్స్ అండి. అలాగే ప్రతి ఒక్క డిజైన్ కూడా మనకు పీస్ కాస్ట్ వస్తుందండి. మనం ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా ఈ పర్టిక్యులర్ ప్రైస్ మీద సెవెంటీ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ అనేది మనకు వస్తుంది చెన్నై షాపింగ్ మాల్లో. అలాగే ఇక కలెక్షన్ విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ వచ్చేసి లాకెట్ పికాక్ మోడల్లో హైలైట్ అయ్యి వచ్చిందండి. అలాగే కొన్ని కంటే డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి, సిల్వర్లో మేకింగ్ చేసినటువంటి ప్యాటర్న్స్. అందులో ఇది ఫస్ట్ డిజైన్ లాకెట్ రామ్ పరివార్తో ఎంబోజ్ అయి వచ్చిందండి. అండ్ డీటెయిలింగ్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడా కూడా మనకు సిల్వర్ జ్యువెలరీ అన్నట్లు లేకుండా చాలా మంచి డీటెయిలింగ్తో వచ్చాయండి. ఈ design twelve thousand nine hundred and forty nine rupees పడుతుంది. అలాగే లక్ష్మీదేవి లాకెట్తో డిజైన్ చేసిన ప్యాటర్న్ని చూస్తూ ఉన్నాము. పర్ల్స్ హ్యాంగింగ్తో వచ్చిందండి ఈ design. Thirteen thousand four hundred and ninety nine rupees పడుతుంది ఈ కంటే డిజైన్. అండ్ బ్యాక్ థ్రెడ్తో వస్తాయండి ఈ కలెక్షన్. అదేవిధంగా విక్టోరియన్ నెక్లెస్ డిజైన్స్ని చూసేద్దామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్, చాలా గ్రాండ్గా అలాగే క్లాసీగా ఉండేటువంటి ప్యాటర్న్స్ అండి. యూనిక్ డిజైన్స్ ఉన్నాయండి, చాలా గ్రాండ్ లుక్లో ఎలివేట్ అయ్యి వచ్చాయి, అది కూడా విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ necklace forty thousand and forty nine rupees ఉంది. అదేవిధంగా పేరప్ చేసినటువంటి ఇయర్ రింగ్స్ చూసుకున్నట్లయితే ten thousand five hundred and ninety nine rupees ఉన్నాయి. ఓన్లీ ఇయర్ రింగ్స్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చు, ఓన్లీ నెక్లెస్ కావాలి అనుకున్నా కూడా మనం బై చేసుకోవచ్చండి. అదేవిధంగా నెక్స్ట్ చోకర్ని చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా మంచి డీటెయిలింగ్తో వచ్చేసింది. పికాక్ మోడల్ను కిందికి బీడ్స్ని పర్ల్స్ని ఇచ్చారండి. Thirty thousand two hundred and eighty seven rupees పడుతుంది. ఇయర్ రింగ్స్ చూసుకున్నట్లయితే ten thousand one hundred and forty nine rupees పడతాయండి. సెవెంటీ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ అనేది మనకు వస్తుంది ఎప్పుడు మనం రిటర్న్కి వెళ్ళినా కూడా. అదేవిధంగా త్రీ లేయర్స్లో గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ రాణి హారంని చూస్తూ ఉన్నామండి. అండ్ పర్ల్స్తో మిడిల్లో హైలైట్ చేస్తూ తీసుకున్నారు. టూ సైడ్స్ కూడా లాకెట్స్ని అయితే అటాచ్ చేశారండి. Thirty four thousand one hundred and ninety nine rupees పడుతుంది. అదేవిధంగా క్యూట్గా ఇయర్ రింగ్స్ని అయితే పేరప్ చేశారు. ఈ ear rings four thousand six hundred and ninety nine rupees ఉన్నాయండి.
అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ వచ్చేసి మనకు వి షేప్లో నెక్లెస్ అనేది హైలైట్ అయి వచ్చిందండి. రాయల్ లుక్లో ఉండేటువంటి నెక్లెస్ డిజైన్స్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ వచ్చేసి thirty four thousand seven hundred and ninety nine rupees ఉంది. అదేవిధంగా ఈ డిజైన్కి పేరప్ చేసినటువంటి ఇయర్ రింగ్స్ కనుక చూసుకున్నట్లయితే thirteen thousand one hundred and ninety nine rupees ఉన్నాయండి. అలాగే గ్రాండ్గా ఎలివేట్ అయ్యి వచ్చాయి. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ని చూసేద్దామండి. ఈ డిజైన్ వచ్చేసి సింపుల్ అండ్ క్యూట్గా అయితే డిజైన్ చేశారండి. లాకెట్ చూసుకుంటే చిన్న ఫ్లవర్ మోడల్లో చాలా క్లాసీగా ఎలివేట్ అయ్యి వచ్చింది. అదేవిధంగా బీడ్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో డిజైన్ అంతా ఎంబోజ్ అయిందండి. ఈ డిజైన్ యొక్క ప్రైస్ వచ్చేసి twelve thousand three hundred and forty nine rupees పడుతుందండి. సెవెంటీ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ కూడా ఉంటుంది బీడ్స్ అండ్ పర్ల్స్తో కలిపి. నెక్స్ట్ మనము ఇయర్ రింగ్స్ని చూస్తూ ఉన్నామండి. చాలా క్యూట్గా వచ్చేసాయి. Three thousand and ninety nine rupees పడతాయి. త్రీ లేయర్స్లో హెవీ లుక్లో గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి మరొక విక్టోరియన్ హారంని చూస్తూ ఉన్నామండి. మినీ లెంత్లో వచ్చేటువంటి ప్యాటర్న్, టోటల్గా మోజోనైట్ పోల్కి స్టోన్స్తో హైలైట్ అయినటువంటి ప్యాటర్న్ అండి. Forty one thousand eight hundred and ninety nine rupees పడుతుంది. అదేవిధంగా ఎమెరాల్డ్ స్టోన్స్తో డిజైన్ అంతా కూడా మనకు హైలైట్ అయితే చేస్తున్నారు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా గ్రాండ్ లుక్లో పేరప్ చేశారండి. Sixteen thousand six hundred and forty nine rupees పడతాయి ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి. అదేవిధంగా మరొక డిజైన్ చూసేద్దామండి. ప్రతి ఒక్క డిజైన్ కూడా చాలా యూనిక్గా అయితే డిజైన్ చేశారండి. అండ్ that మనం విత్ ఇయర్ రింగ్స్ కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఈ డిజైన్ చూసుకున్నట్లయితే thirty two thousand five hundred and ninety nine rupees పడుతుంది. చోకర్ టైప్లో వచ్చినటువంటి సెట్ అండి. అదేవిధంగా ఇయర్ రింగ్స్ కూడా చాలా గ్రాండ్ లుక్లో అయితే పేరప్ చేశారు. Eleven thousand four hundred and forty nine rupees పడతాయండి ఈ ఇయర్ రింగ్స్ యొక్క ప్రైస్. అలాగే మరొక మోడల్ని చూసేద్దామండి. గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి చోకర్ నెక్లెస్ అండి. సో ఈ డిజైన్కి కిందికంతా కూడా బీడ్స్ని పర్ల్స్ని ఇచ్చారు. ఎమరాల్డ్ స్టోన్స్తో హైలైట్ అయిందండి. సీజెట్స్ మరియు పోల్కి స్టోన్స్తో ఎంబోజ్ అయింది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. Ear rings eight thousand three hundred and ninety nine rupees పడతాయి. అలాగే చోకర్ వచ్చేసి thirty four thousand three hundred and forty nine rupees పడుతుందండి. అదేవిధంగా మరొక సెట్ని చూస్తూ ఉన్నాము. స్టడీ ఇయర్ రింగ్స్ని పేరప్ చేస్తూ నెక్ చోకర్ని అయితే డిజైన్ చేశారు. సో నెక్ చోకర్ కూడా చాలా గ్రాండ్గా అయితే ఎలివేట్ అయ్యి వచ్చిందండి. Twenty six thousand eight hundred and forty nine rupees పడుతుంది. అదేవిధంగా ఇయర్ రింగ్స్ వచ్చేసి స్టడ్ టైప్లో గ్రాండ్గా ఎంబోజ్ అయ్యి వచ్చాయండి. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి fifteen thousand eight hundred and forty nine rupees పడతాయండి. ప్రతి ఒక్క ఆర్నమెంట్కి కూడా సెవెంటీ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ అనేది వస్తుంది రిటర్న్కి వెళ్ళినప్పుడు.
నెక్స్ట్ మరొక మోడల్ చూస్తూ ఉన్నామండి. గ్రాండ్గా ఎలివేట్ అయ్యి వచ్చినటువంటి నెక్లెస్. సో ఈ డిజైన్ వచ్చేసి పికాక్ మోడల్లో హైలైట్ అయిందండి. అలాగే సీజెడ్స్తో పాటు పోల్కి స్టోన్స్ అండ్ కిందికంతా బీడ్స్తో హైలైట్ అయింది. అదేవిధంగా ఈ డిజైన్కి పేరప్ చేసినటువంటి ఇయర్ రింగ్స్ కనుక చూసుకున్నట్లయితే పికాక్ మోడల్లో హైలైట్ అయ్యాయండి. డ్రాప్ షేప్లో రూబీ స్టోన్స్ని ఇంక్లూడ్ చేశారు. కిందికి బీడ్స్ అండ్ పర్ల్స్తో హైలైట్ చేసినటువంటి ప్యాటర్న్. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ చూసేద్దామండి. గ్రాండ్గా ఎంబోస్ అయి వచ్చినటువంటి మరొక సెట్ని చూస్తూ ఉన్నాము. నెక్లెస్ కనుక చూసుకున్నట్లయితే మనకు చోకర్ కమ్ నెక్లెస్ ప్యాటర్న్లో ఎలివేట్ అయ్యి వచ్చిందండి. సో కిందికంతా కూడా పంకిన్ బీడ్స్ని హ్యాంగింగ్స్లో తీసుకున్నారు. రాయల్ లుక్లో ఈ డిజైన్ ఎలివేట్ అయింది. Sixty seven thousand three hundred and forty nine rupees పడుతుందండి. ఇయర్ రింగ్స్ కూడా మనకు హ్యాంగింగ్ టైప్లో బిగ్ సైజ్లో వచ్చేసాయి. And fourteen thousand nine hundred and ninety nine rupees పడతాయండి. టోటల్ సెట్ వచ్చేసి మనకు ఈ విధమైనటువంటి లుక్ అయితే ఉంది. అదేవిధంగా చోకర్ చాలా గ్రాండ్ లుక్లో ఎలివేట్ అయ్యి వచ్చినటువంటి మరొక బ్యూటిఫుల్ సెట్ చూస్తూ ఉన్నాము. సో డీటెయిలింగ్ అంతా కూడా చాలా బాగుందండి ఈ డిజైన్కి. అండ్ డ్రాప్ షేప్లో ఎమరాల్డ్ స్టోన్స్ని అలాగే రూబీ స్టోన్స్ని ఇంక్లూడ్ చేశారు. పోల్కి స్టోన్స్తో పాటు సీజెట్స్ని హైలైట్ చేశారు. కిందికంతా బీడ్స్ అండ్ పర్ల్స్తో వచ్చేసింది. Ear rings seven thousand and forty nine rupees పడతాయండి. అలాగే నెక్లెస్ వచ్చేసి seventy three thousand and forty nine rupees పడుతుంది. అలాగే మరొక డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్కి మనకు జుమ్కీస్ని పేరప్ చేశారు. అలాగే నెక్లెస్ కూడా చాలా గ్రాండ్గా ఎలివేట్ అయ్యి వచ్చిందండి. ఈ నెక్లెస్ వచ్చేసి forty thousand and four hundred and ninety nine rupees పడుతుందండి. అదేవిధంగా జుమ్కీ ప్యాటర్న్లో మనకు ఇయర్ రింగ్స్ని పేరప్ చేశారు. అండ్ దిద్దుకి పికాక్ డిజైన్ వచ్చింది. అలాగే eighteen thousand four hundred and ninety nine rupees పడతాయండి ఇయర్ రింగ్స్ వచ్చేసి. అదేవిధంగా మరొక డిజైన్ని చూసేద్దాము. ఈ డిజైన్ కూడా సేమ్ ప్యాటర్న్లోనే బీడ్స్ యొక్క కలర్ అనేది చేంజ్ అయిందండి. ఇంతకు ముందు మనం పీచ్ కలర్లో బీడ్స్ని చూసాము, ఇక్కడ ఎమరాల్డ్ బీడ్స్ అయితే వచ్చేసాయి. అలాగే ప్రైస్ కూడా చేంజ్ అయిందండి. సో ఈ design forty thousand nine hundred and forty nine rupees పడుతుంది నెక్లెస్. అలాగే ఇయర్ రింగ్స్ వచ్చేసి seventeen thousand five hundred and ninety nine rupees పడతాయండి. జుమ్కీస్ చాలా గ్రాండ్గా ఎలివేట్ అయ్యి వచ్చాయి. సపరేట్గా ఓన్లీ ఇయర్ రింగ్స్ని వేర్ చేసినా కూడా చాలా గ్రాండ్ లుక్లో ఉంటాయండి. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మరొక మోడల్ని చూసేద్దామండి. ఈ డిజైన్లో కూడా నెక్లెస్ చాలా రాయల్ లుక్లో వచ్చేసిందండి. లాకెట్ వచ్చేసి టూ సైడ్స్ కూడా ఎలిఫెంట్స్తో హైలైట్ చేస్తూ మిడిల్లో ఎమరాల్డ్ స్టోన్ని తీసుకున్నారు. నెక్లెస్కి ఆల్టర్నేటివ్గా పికాక్ డిజైన్ని అదేవిధంగా ఫ్లవర్ మోడల్ని హైలైట్ చేశారండి. Sixty thousand two hundred and ninety nine rupees పడుతుంది. అదేవిధంగా ఇయర్ రింగ్స్ చూసుకున్నట్లయితే ఎమరాల్డ్ స్టోన్తో హైలైట్ అవుతూ వచ్చేసాయి. Fifteen thousand eight hundred and forty nine rupees పడతాయండి. సెవెంటీ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ వస్తుందండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము.
నెక్ చోకర్ కనుక చూసుకున్నట్లయితే ఎమరాల్డ్ స్టోన్తో హైలైట్ అవుతూ పోల్కి స్టోన్స్ మరియు సీజెడ్స్ కాంబినేషన్లో వచ్చేసిందండి. అదేవిధంగా thirty two thousand five hundred and ninety nine rupees పడుతుంది. కిందికి బీడ్స్ అండ్ పర్ల్స్తో వచ్చింది. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకు ఈ విధంగా అయితే పేరప్ చేశారండి. ఈ ear rings eleven thousand four hundred and forty nine రూపీస్లో ఉన్నాయండి. సెవెంటీ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ వస్తుంది ప్రతి ఒక్క ఆర్నమెంట్కి కూడా మనకు ఈ సిల్వర్ జ్యువెలరీలో. అలాగే మరొక డిజైన్ చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్ కూడా పికాక్ మోడల్లో గ్రాండ్గా ఎలివేట్ అయింది. ఫ్లోరల్ డిజైన్ని నెక్లెస్కి హైలైట్ చేశారండి. అదేవిధంగా fifty three thousand two hundred and forty nine rupees పడుతుందండి. కిందికి బీడ్స్ని పర్ల్స్ని ఇంక్లూడ్ చేశారు. ఇయర్ రింగ్స్ వచ్చేసి హ్యాంగింగ్స్ టైప్లో వచ్చాయండి. Nine thousand two hundred and forty nine rupees పడతాయి ఇయర్ రింగ్స్ వచ్చేసి. అదేవిధంగా డిజైన్ కూడా గ్రాండ్గా ఎలివేట్ అయింది. నెక్స్ట్ మరొక మోడల్ని చూసేద్దామండి. ఈ డిజైన్ చూసుకున్నట్లయితే టోటల్గా ఎమరాల్డ్ స్టోన్స్తో హైలైట్ చేసినటువంటి ప్యాటర్న్, పోల్కి స్టోన్స్తో పాటు కిందికి పర్ల్స్ అండ్ బీడ్స్ కాంబినేషన్లో వచ్చేసిందండి. సీజెడ్స్ని ఎమరాల్డ్ స్టోన్స్ని ఈ డిజైన్లో హైలైట్ చేశారు. Seventy six thousand two hundred and forty nine rupees పడుతుందండి ఈ డిజైన్ వచ్చేసి. మినీ లెంత్లో వచ్చేటువంటి హారం అండి. అదేవిధంగా ఇయర్ రింగ్స్ కూడా చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయండి. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి twenty seven thousand and forty nine rupees ఉన్నాయండి. హెవీ లుక్లో ఎలివేట్ అయ్యి వచ్చాయి. మనకు బ్యాక్ సైడ్ స్క్రూ టైప్లో వస్తుంది. అదేవిధంగా సేఫ్టీ హుక్ కూడా ఉంటుందండి. అలాగే మరొక డిజైన్ని చూసేద్దాము నెక్ చోకర్ ప్యాటర్న్లో. సో ఇంతకు ముందు ఇదే డిజైన్లో మనం ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్లో కూడా చూస్తున్నామండి. ఇప్పుడు మనం రూబీ స్టోన్ కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ని చూస్తూ ఉన్నాము. ఈ designs thirty one thousand six hundred and ninety nine rupees పడుతుందండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి eleven thousand four hundred and forty nine రూపీస్లో ఉంది. అదేవిధంగా టోటల్ సెట్ కూడా మనకు ఈ విధంగా ఉంటుందండి. సెట్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చు. Only ear rings or only necklace or only choker కావాలి అనుకున్నా కూడా మనం బై చేసుకోవచ్చు. ప్రతి ఒక్క ఆర్నమెంట్కి కూడా సెవెంటీ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ అనేది ఉంటుందండి. అదేవిధంగా గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి మరొక నెక్లెస్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. Forty five thousand three hundred and forty nine rupees పడుతుంది ఈ నెక్లెస్. ఇయర్ రింగ్స్ వచ్చేసి డ్రాప్ షేప్లో హైలైట్ చేశారండి దిద్దును. Fourteen thousand nine hundred and ninety nine rupees ఉన్నాయి ఈ ఇయర్ రింగ్స్. టోటల్ సెట్ కూడా చాలా గ్రాండ్గా వచ్చిందండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.